Cheque bounce కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. గతంలో కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పును ఓవర్ రైట్ చేస్తూ, అంటే ఇరవై వేల రూపాయల కన్నా ఎక్కువ అప్పు ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు అది క్యాష్ రూపేణా ఇవ్వకూడదు, ఖచ్చితంగా అది ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానివ్వండి లేదంటే చెక్ల రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అట్లా ఇస్తేనే అది వ్యాలిడ్ అవుతున్నటువంటి విషయాన్ని కూడా కేరళ హైకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు దాన్ని ఓవర్ రైట్ చేస్తూ మరొక జడ్జ్మెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి జడ్జ్మెంట్ ఏంటి, నిజంగా ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు ఎట్లా ఇవ్వాలి, అంటే ఆన్లైన్ రూపంలో ఎంత ఇవ్వచ్చు లేదంటే క్యాష్ రూపంలో ఎంత ఇవ్వచ్చు, ఒకవేళ చెక్ బౌన్స్ కేసులు ఎక్కడ దాఖలు చేసుకోవాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం గతంలో కేరళ ఇచ్చినటువంటి కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ చూసాం, తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ చూసాం. ఏంటి అంటే రెండు కోర్టులు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ల మధ్య వ్యత్యాసం ఏంటి?
రైట్, ముందస్తుగా ఈ జడ్జిమెంట్స్ చూడటానికి ముందు మనం ఏం చేద్దామంటే అసలు లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్ అంటే ఏంటో ఒక క్లారిటీ ఇద్దాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు నాకు డబ్బులు ఇచ్చారు, దాని నిమిత్తం నేను మీకు చెక్ ఇచ్చాను. నన్ను డ్రాయర్ ఆఫ్ the cheque అంటారు, మిమ్మల్ని డ్రాయి అంటారు. రేపు ఎప్పుడన్నా సరే డిఫాల్ట్ అయినప్పుడు ఈ చెక్ని మీరు ప్రజెంట్ చేసి చెక్ బౌన్స్ కేసు వేయాలి అంటే there is a presumption of debt. అయితే ఎప్పుడైతే లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్ ఎస్టాబ్లిష్ చేస్తామో అప్పుడు మాత్రమే డ్రాయర్కి శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీరు నాకు ఇచ్చినటువంటి డబ్బుని ఎస్టాబ్లిష్ చేయగలగాలి, దాని నిమిత్తమే నేను మీకు చెక్ ఇచ్చినట్టు ఎస్టాబ్లిష్ చేయగలగాలి. అప్పుడు మాత్రమే కన్విక్షన్ జరిగి అమౌంట్ వెనక్కి ఇప్పించటము, ఇంప్రిజన్మెంట్ అవార్డ్ చేయటం అనేవి జరుగుతుంది. అయితే section two sixty nine S S of information income tax act ప్రకారం ట్వంటీ థౌజండ్ పైబడి ఏ ట్రాన్సాక్షన్ జరిగినా సరే క్యాష్ ట్రాన్సాక్షన్ చేయకూడదు. ఏదర్ చెక్ ద్వారానో, డీడీ ద్వారానో, లేకపోతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇరవై వేలు పైబడి ఏ ట్రాన్సాక్షన్ అయినా సరే క్యాష్ ట్రాన్సాక్షన్ కాకూడదు అని చెప్పేసి ఈ చట్టం చెప్తుంది, ఈ సెక్షన్ చెప్తుంది. అందుకని కేరళ హైకోర్టు ఏమందంటే ఎప్పుడైతే మీరు ట్వంటీ థౌజండ్ పైబడి in the form of cash ఇస్తారో ఇది చట్టపరంగా దీనికి ఆమోదం లేనప్పుడు లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్ కాదు, కాబట్టి చెక్ బౌన్స్ కేసు వర్తించదని చెప్పి కేరళ హైకోర్టు చెప్పింది. దీన్ని ఇంతకు మునుపు అలాగే నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే two sixty nine S S of income tax act ప్రకారం ట్వంటీ థౌజండ్ పైబడి క్యాష్ ట్రాన్సాక్షన్ చేయకూడదని ఉంది, కానీ చేసిన ట్రాన్సాక్షన్ లీగల్లీ ఇన్వాలిడ్ అని మాత్రం చట్టం చెప్పట్లేదు. ఎప్పుడైతే ట్వంటీ థౌజండ్ పైబడి క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతుందో two seventy one D of income tax act ప్రకారం దాని నిమిత్తం పెనాల్టీ కడితే సరిపోతుంది. కానీ ఈ ట్రాన్సాక్షన్ లీగల్లీ ఇన్వాలిడ్ కాదు. సో చెక్ బౌన్స్ కేసుల్లో ఎప్పుడైతే ట్వంటీ థౌజండ్ పైబడి కూడా క్యాన్సాక్షన్ క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతుందో దాన్ని కూడా లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్గానే కన్సిడర్ చేయొచ్చు.
ఎక్యూజ్కి శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. చెక్ బౌన్స్ కేసులో రిలీఫ్ అనేది వస్తుంది.
ఓకే. అంటే సాధారణంగా ఎవరికైనా వ్యక్తికి అప్పు ఇచ్చేటప్పుడు, అంటే జనరల్గా చెక్ బౌన్స్ కేసులు వచ్చినప్పుడు ఈ సిచ్యువేషన్ ఎరైజ్ అవుతుంటుంది. సో జనరల్గా ఎవరికైనా క్యాష్ ఇచ్చినప్పుడు అంటే ఒక వ్యక్తి అంత సంపాదన ఉంది అని కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంటుందా? సో ఆ సందర్భంలో కూడా చెక్ బౌన్స్ కేసులకు ఏమైనా తేడా ఉంటుందా ఎట్లా?
ఖచ్చితంగా వస్తుంది. ఈ అంశాలన్నీ కూడా క్రాస్ ఎగ్జామినేషన్లో జడ్జి కన్సిడర్ కన్సిడర్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నాకు టెన్ ల్యాక్ రూపీస్ క్యాష్లో ఇచ్చారని చెప్పి అంటారు. దాని నిమిత్తం నేను మీకు చెక్ ఇచ్చాను. టెన్ ల్యాక్ రూపీస్ మీరు నాకు క్యాష్ రూపాయలు ఇవ్వటానికి ఆ ఎర్నింగ్ మీకు ఉందా లేదా? ఎర్నింగ్ లేకపోతే మీరు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చారా, లేదంటే దీనికి సంబంధించి ఏదైనా ఎక్కడన్నా గోల్డ్ మార్టిగేజ్ చేశారా?
ఓకే.
ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే ఆ టెన్ టెన్ ల్యాక్ రూపీస్ మీరు ప్రాపర్గా మీకు సమకూరినాయి, మీరు నాకు ఇచ్చారు అనేది ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మాత్రమే అది లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్ని ఎస్టాబ్లిష్ చేసినట్లు అవుతుంది. మీ చెక్ బౌన్స్ కేసు అనేది నిలబడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ట్వంటీ థౌసండ్ కన్నా ఎక్కువ క్యాష్ రూపంలో ఇచ్చినప్పుడు ఒకవేళ దాన్ని మనం ఆదాయంలో చూపించకుంటే ఆ సందర్భంలో ఎట్లా, అంటే ఒకవేళ ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి వ్యక్తికి కూడా ఏమైనా చర్యలు తీసుకున్నటువంటి అవకాశం?
రైట్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ట్వంటీ థౌజండ్ పైబడి క్యాష్ ట్రాన్సాక్షన్ నాకు చేశారు, దాన్ని మీరు ఇన్కమ్ ట్యాక్స్లో చూపించలేరు. దానికి ఇక్కడున్నటువంటి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్కి అంటే చెక్ బౌన్స్ కేసుకి సంబంధం లేదు.
ఓకే.
దాన్ని మీరు ఇన్కమ్ ట్యాక్స్లో చూపించుకున్నట్లయితే సబ్సీక్వెంట్గా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఏమంటే ఒకప్పుడు ర్యాండమ్గా నోటీసులు వస్తూ ఉండేవి. ఇప్పుడు artificial intelligence, big data analytics ద్వారా ఎక్కడెక్కడైతే సిగ్నిఫికెంట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతుందో, high volume high value transactions జరుగుతున్నాయో ఆ అన్ని సందర్భాల్లో కూడా ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేటెడ్ నోటీస్ అనేవి వెళ్తూ ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో మీకంటూ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కడన్నా జరిగింది, ఆ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కడ ఆ ట్రాన్సాక్షన్ ఎక్కడన్నా ఐడెంటిఫై అయింది సిస్టంలో అంటే ఖచ్చితంగా మీకు కూడా నోటీసులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే. ఇక చెక్ బౌన్స్ కేసులకు సంబంధించి దాన్ని ఎక్కడ కేసు వేయాలి, జ్యూరిడిక్షన్ ఎక్కడ, అంటే చెక్ ఇచ్చినటువంటి వ్యక్తి కానీ తీసుకున్నటువంటి వ్యక్తి కానీ, సో ఎక్కడ జనరల్గా ఈ కేసులు అనేది ఎక్కడ వేయాలంటారు?
రైట్. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు హిమాయత్ నగర్లో ఉన్నాం. ఇక్కడ మీరు నాకు క్యాష్ ఇచ్చారు. ఎక్కడైతే ట్రాన్సాక్షన్ జరిగిందో ఆ జ్యూరిస్డిక్షనల్ కోర్టులో అయినా మీరు చెక్ బౌన్స్ కేసు వేసుకోవచ్చు.
ఓకే.
లేదు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరీంనగర్లో మీ హోమ్ బ్రాంచ్ ఉంది, ఎక్కడైతే మీకు అకౌంట్ ఉందో ఆ హోమ్ బ్రాంచ్లో మీరు చెక్ డిపాజిట్ చేసి అక్కడ కానీ రిటర్న్ నోటీస్ వస్తే అక్కడి జ్యూరిస్డిక్షనల్ కోర్టులో కూడా వేసుకోవచ్చు.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే కొన్ని సందర్భాల్లో హోమ్ బ్రాంచ్లోనో లేకపోతే ఇక్కడ ట్రాన్సాక్షన్ జరిగింది అక్కడో ఈ రెండు కాకుండా ఎక్కడ పడితే అక్కడ చెక్ డిపాజిట్ చేయటం, ఓకే డిపాజిట్ చేసినటువంటి జ్యూరిస్డిక్షనల్ కోర్టులో చెక్ బౌన్స్ కేసు వేయటం చేస్తూ ఉంటారు. అలాంటివి చెల్లవు. అలాంటివి జరిగితే మళ్ళీ హైకోర్టు ద్వారా ఒక ట్రాన్స్ఫర్ క్రిమినల్ పిటిషన్ ద్వారా జ్యూరిడిక్షనల్ కోర్టుకి మనం ట్రాన్స్ఫర్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎన్ని రోజుల పాటు అంటే కేరళ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కొంతమేర ఈ ట్వంటీ థౌజండ్ కన్నా ఎక్కువ క్యాష్ రూపంలో ఇస్తే దానికి వ్యాలిడ్ ఉండదు. అంటే వాటిని తిరిగి వసూలు చేసుకునేటప్పుడు ఆ కేసులు చెక్ బౌన్స్ కేసులకు సంబంధించి కొంత ఇబ్బంది ఎదురవుతుంది అనేటువంటి మాట వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు ఏదైతే క్లియర్గా ఒక జడ్జిమెంట్ ఇచ్చిందో ఈ జడ్జిమెంట్ ద్వారా వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం లభించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక చెక్ బౌన్స్ కేసులకు సంబంధించి మనం ఎక్కడైతే అంటే హోమ్ బ్రాంచ్ కానివ్వండి, లేదంటే చెక్కు ఇచ్చినటువంటి ఆ ప్రాంతానికి సంబంధించిన జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి బ్యాంకులో అంటే కోర్టులో కానివ్వండి ఈ చెక్ బౌన్స్ సంబంధించినటువంటి కేసులు వేసుకోవాలని కూడా బాలకృష్ణ గారు అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.